Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాం. ఈరోజైతే ఫస్ట్ పొద్దు పొద్దున్నే మేము వెళ్ళామన్నమాట న్యూట్రిషన్ సెంటర్కి. ఇంకా ఎవరు రాలేదు. సో వెళ్ళగానే ఫ్రెష్ అండ్ షేక్ తాగుతూ ఉంటే అబ్బా ఎంత హాయిగా అనిపిస్తుంది అంటే కడుపు నిండుగా అయిపోతుంది, కడుపు చల్లగా ఉంటుంది, చాలా హెల్తీగా ఉంటుంది. సో ఫస్ట్ అయితే న్యూట్రిషన్ సెంటర్కి వెళ్ళి షేక్ అండ్ ఫ్రెష్ తీసేసుకొని అక్కడ జరిగే క్లాస్ వినేసి షాప్కి అయితే వచ్చేసాను అనమాట. ఈరోజు వచ్చేసి కొత్త వర్కర్ అయితే జాయిన్ అవుతానని చెప్పేసి అయితే అనింది. తను వచ్చేసి ఇంత ముందుకు నా దగ్గర చాలాసార్లు వచ్చి అడిగి వెళ్ళిందనమాట, మీ షాప్లో ఏమైనా వర్క్ ఉంటే చెప్పండి మేడం అని. ఏమంటే నేను ఇంత ముందుకు తనకేం రాదు అని చెప్పటం వల్ల కొంచెం లైట్ తీసుకుంటా అనమాట. కానీ తను అదే పనిగా రావడంతో ఓకే అని చెప్పేసి చెప్పాను. ఈరోజైతే వస్తాననింది. అలాగే నిన్న టైలర్స్ బట్టలు కుట్టి పంపించినవన్నీ పంపించేశారు, అన్నీ అలాగే ఉన్నాయి. అవన్నీ కూడా నీట్గా సర్దేసుకున్నాం అనుకోండి, ఎక్కడక్కడ నీట్గా ఉంటుంది. అలాగే కస్టమర్ వచ్చి బిల్లు చూపించగానే టక్కున తీసి ఇవ్వటానికి ఉంటుంది. అదే ఇక్కడ అన్నీ కూడా బ్లౌజెస్ అన్నీ కూడా నేను పెడుతూ ఉన్నాను అనమాట. ఇంకోటి ఏంటంటే ఈ బ్లౌజులు అది స్టాండ్ తెచ్చుకున్నప్పటి నుంచి కస్టమర్ బ్లౌజులన్నీ ఇక్కడ నేను తగిలించి పెట్టాను అనుకోండి, కస్టమర్ రాగానే ఈజీ అయిపోతుంది అనమాట వాళ్ళకి తీసి చూపించటం. సో కాబట్టి ఇక ఈ ఐడియా అన్నది బాగా నచ్చింది. అండ్ ఇంకోటి వచ్చేసి చాలామంది మగ్గం మంచాలు, కుచ్చుల మిషన్స్ ఉన్నాయా అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. సో మన దగ్గర ఎప్పుడూ ఉంటాయండి మగ్గం మంచాలు కానివ్వండి, అలాగే కుచ్చుల మిషన్స్ కానివ్వండి, ఎప్పుడూ ఉంటాయి. కావాలన్న వాళ్ళు ఆర్డర్ చేసుకోండి, స్క్రీన్ పైన నంబర్ ఇస్తాను.
ఈ బ్లౌజ్ చాలా అంటే చాలా బాగుంది, ఒకసారి చూడండి. ప్లెయిన్ క్లాత్ పైన మనకు మొత్తము కాపర్, పింక్ కలర్ కాపర్తో, అలాగే శారీలో ఉండే బ్లౌజ్ కలర్ ఆ కలర్తో వేసాం వరకు. హ్యాండ్స్ వచ్చేసి ఇలా హెవీగా వస్తుంది. మొత్తం ఫ్లవర్ డిజైన్ అన్నమాట. ఇది మొత్తం ఫ్లవర్ వస్తుంది, చాలా బాగుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా వస్తుంది నెక్. ఫ్రంట్ కూడా సేమ్ బ్యాక్ ఎలా వచ్చిందో అలాగే వస్తుంది. హ్యాండ్స్ అయితే భలే హైలైట్ అయినాయి, చాలా బాగా కనిపిస్తుంది. ఇది వచ్చేసి శారీ మొత్తం సెల్ఫ్ ఉంటుంది అనమాట. గ్రీన్ అండ్ సిల్వర్ కాంబినేషనే ఉంటుంది. ఈ సిల్వర్ కాంబినేషన్స్తో బూటీస్ వచ్చాయి. యాక్చువల్లీ అది లేదు మన దగ్గర, కస్టమర్ తీసుకొని వెళ్ళిపోయినారు, లేదంటే చూపించేదాన్ని. చాలా అంటే చాలా బాగుంది ఇది బ్లౌజ్. ఈరోజు వస్తామన్నారు, అందుకే మీకు చూపిస్తున్నాను అనమాట. ఇంకా శారీస్ చాలా వచ్చినాయి, బ్లౌజెస్ కట్ చేద్దాం ఇప్పుడు. అవన్నీ కట్ చేసి మనం ఫాస్ట్కి ఇచ్చి పంపించేటి ఫాస్ట్కి ఇద్దాం, అలాగే బ్లౌజెస్ స్టిచ్చింగ్ చేసేవి స్టిచ్చింగ్కి పంపిద్దాం.
సో, ఇంకా ఎవరు రాలేదు. అందుకని చెప్పేసి కస్టమర్స్ నిన్న బుక్ చేసి వెళ్ళినటువంటి బ్లౌజెస్ ఉంటాయి కదా! శారీస్, బ్లౌజెస్ అందులో ఉండేటటువంటి బ్లౌజెస్ అన్నీ కట్ చేసి, ఏ కస్టమర్ దానికి ఆ కస్టమర్‌ది బ్లౌజ్ పెట్టేసి, అలాగే లైనింగులు కట్ చేసి, వాటికి ఏ ఏ డిజైన్స్ చెప్పారు, మోడల్ ఎలా కుట్టాలి అని చెప్పారు, అవన్నీ రాసి పెట్టేసామంటే అక్కడికి ఒక పెద్ద పని అయితే అయిపోతుంది. సో, కాబట్టి నేను అన్నీ ఇక్కడ ఇవన్నీ తీస్తూ ఉన్నాను. అండ్ ఇంకోటి ఏంటంటే ఎవరు రాలేదు, ఇంకా కొంచెం లేట్‌గా వస్తారనమాట. యాక్చువల్లీ మనం వర్క్ ఇచ్చేటప్పుడు కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ అయితే పెడతాము. సో, వాటి ప్రకారమే రావాలి. బట్ కొత్త కదా, అందుకు కొంచెం అయితే లేట్ అయింది ఈరోజు. సో, రేపటి నుంచి టైంకి వస్తాను అక్క అని చెప్పేసి అయితే అనింది. సో, చూద్దాము. ఇలా యాంగిల్స్ యాంగిల్స్ పెట్టేసి వీడియోస్ తీస్తూ ఉంటే షాప్ చాలా పెద్దగా కనిపిస్తుంది. కానీ షాప్‌లో మాత్రం చాలా చిన్నగా ఉంటుంది. ప్లేసే ఉండదు అసలు. ఇక్కడ కుచ్చులు వేసుకోవడానికి కనుక సమ్రీన్ కూర్చోయిందంటే కనుక అసలు తిరిగేటప్పుడు చాలా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే ఒక పక్క మిషన్ ఫ్రేమ్ జరుగుతూ ఉంటుంది. అండ్ ఇక్కడ సమ్రీన్ కూర్చొని ఉంటుంది కాబట్టి పొరపాటున తగిలామంటే కనుక ఫ్రేమ్ అవుట్ అవుతుందని చెప్పేసి ఒకసారి నాకు భయం వేస్తూ ఉంటుంది. అందుకే జాగ్రత్తగా తిరుగుతూ ఉంటాము. ఇంకా మిషన్స్‌లో అయితే బ్లౌజెస్ ప్రస్తుతానికి ఏం పెట్టలేదు. ఫస్ట్ రాగానే చాలా బ్లౌజెస్ అయితే ఉన్నాయి. అవన్నీ కూడా ముందు కట్ చేసుకుందామని చెప్పేసి తీస్తూ ఉన్నాను. సో, తిని అనమాట కొత్త వర్కరు. ఈరోజే సెకండ్ డే, ఫిబ్రవరి 1వ తారీఖు జాయిన్ అయిందనమాట. సో, తనకు వచ్చేసి వర్క్ నేర్పించాలి. ఇంకా అన్నీ one by one, one by one అన్నీ నేర్పించాలి. తనకేం రాదు. సో, కాబట్టి నేను ఈరోజు వర్క్ చేసేదంతా చూడండి, నేనేం చేస్తున్నాను, ఎలా చేస్తున్నాను అనేది గమనించండి అని చెప్పేసి చెప్పడం జరిగింది. చాలామంది బొటిక్ పెట్టాలి అంటే వర్కర్స్ని పెట్టుకోవాలంటే కొంచెం భయపడుతుంటారు. ఎందుకంటే ఏదైనా మిస్టేక్ చేస్తారనే భయం అన్నమాట.
శారీస్ వచ్చేసి ఒకే కస్టమర్వే అండి. సో కస్టమర్ ఏం చేశారంటే ఏ శారీ మీది బ్లౌజు ఎలా కుట్టాలి అన్నది వాళ్ళు కుట్టించుకున్నటువంటి బ్లౌజ్ ఉంటుంది కదా, సో అది ఇచ్చారనమాట. దీనికి వచ్చేసి నార్మల్గా రౌండ్ పెట్టేసి ఇలా ప్యాచ్ వేసి వేయాలి అనమాట. సో దీనికి ఈ బ్లౌజ్ పెట్టారు. ఇది వచ్చేసి బబుల్స్ పెట్టాలి, అలాగే ప్రింట్స్ కట్ పెట్టాలి, దీనికి ఇది పెట్టారు. ఇలా ఏ బ్లౌజు ఏ మోడల్ కుట్టాలనో ఆ మోడల్ది ఆ శారీకి పెట్టించారు. ఇలా పెట్టించడం వల్ల మాకు చాలా ఈజీ అయిపోతుంది అనమాట. అండ్ ఇంకోటి ఏంటంటే కస్టమర్కి కూడా మనము కరెక్ట్గా స్టిచ్ చేసి ఇవ్వగలుగుతాము. సో మోస్ట్లీ కరెక్ట్గానే చేస్తాము. బట్ ఏంటంటే ఎప్పుడన్నా జస్ట్ ఒకసారి మిస్ అవ్వే ఛాన్సెస్ ఉంటుంది కదా, అలా కాకుండా ఉంటుంది అనమాట. సో ఎలా ఉంది ఐడియా? చాలా బాగుంది కదా. మీకు నచ్చితే మీరు కూడా ఇలాగే మీరు టైలర్స్కి ఇచ్చేటప్పుడు మీకు ఏ మోడల్ కావాలో ఆ మోడల్ బ్లౌజ్ అయితే పెట్టివ్వండి. సో కస్టమర్ నుంచి టైలర్కి, టైలర్ నుంచి కస్టమర్కి ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా హ్యాపీగా మనం బ్లౌజ్ అన్నవి స్టిచ్ చేయించుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి దీంట్లో ఉండే బ్లౌజెస్ అన్నీ తీయాలి. అండ్ తీసిన తర్వాత మళ్ళీ చూపిస్తాను మీకు.
ఇంకా అన్ని బ్లౌజెస్‌కి లైనింగ్‌లు అయితే కట్ చేస్తూ ఉన్నాను. సో, లైనింగ్ కట్ చేయటం కూడా మనము ఒక పద్ధతిగా కట్ చేసామంటే లైనింగ్ క్లాత్ అన్నది వేస్ట్ అవ్వదు. అలాగే ఫోల్డింగ్స్ అన్నవి పోకుండా ఉంటుంది. మనము పెట్టుకునే ప్లేస్ అన్నది కొద్దిగా ప్లేస్ ఉన్నా కూడా క్లాత్ అన్నది ఎక్కువ పెట్టుకోవడానికి ఛాన్స్ ఉంటదనమాట. సో, అన్ని బ్లౌజెస్‌కి అయితే లైనింగ్‌లు అయితే కట్ చేస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి కస్టమర్‌తో ఒకసారి మళ్ళీ నేను డీటెయిల్స్ అయితే తీసుకున్న తర్వాతే లైనింగ్‌లు కట్ చేస్తాననమాట. ఒక్కొక్కసారి ఏంటంటే కస్టమర్ రారు. సో, వేరే వాళ్ళతోని పంపిస్తూ ఉంటారనమాట. సో, అలా పంపించిన క్రమంలో ఏమవుతదంటే వీళ్ళకొకటి చెప్పింటారు. వాళ్ళొచ్చి మాకొకటి చెప్తారు. మేము ఒకటి టైలర్‌కి చెప్పి, టైలర్ ఇంకొకటి కుట్టేసరికి ఫైనల్‌గా కస్టమర్ దగ్గరికెళ్ళేసరికి అది ఇంకోలాగా వెళ్తది. అందుకని చెప్పేసి నేను డైరెక్ట్ కస్టమర్‌తోనే మాట్లాడతాననమాట. సో, కస్టమర్‌తో మాట్లాడిన తర్వాత డైరెక్ట్ నేను ఎక్స్‌ప్లెయిన్ చేస్తాననమాట టైలర్‌కి, ఇది ఇలా, ఇలా ఈ స్టిచ్ చేయాలని చెప్పేసి. సో, అప్పుడేంటంటే మనము కస్టమర్ ఏదైతే ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారో దాన్ని మనం కరెక్ట్‌గా ఇవ్వగలుగుతామనమాట. కాబట్టి ఒకటికి రెండు సార్లు మనం కస్టమర్ దగ్గర బ్లౌజ్ ఎలా స్టిచ్ చేయాలి, ఏ మోడల్ స్టిచ్ చేయాలి, ఏ టైంకి ఇవ్వాలి, టైమింగ్ అన్నది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. టైమింగ్ అన్నది లేదు అంటే మాత్రం అసలు మనము బొటిక్ పెట్టినామంటే కస్టమర్స్ ఎవరు రారు. ఎందుకంటే మనకు టైంకి ఇస్తామన్న ఆలోచనతోనే వాళ్ళు మనకి బొటిక్‌లో తెచ్చిస్తూ ఉంటారు. ఎందుకంటే ఫాస్ట్‌గా కుడతారు అని. అండ్ ఇండ్ల కాడ ఫాస్ట్‌గా కుట్టరు. ఎందుకు ఇండ్ల కాడ ఫాస్ట్‌గా కుట్టరంటే ఇస్తే ఎప్పుడో ఇచ్చేదిలే, ఇప్పుడు అవసరమాలే, నిదానంగా ఇచ్చేదిలే అన్నట్టుగా ఆలోచిస్తారని చెప్పేసి ఇవ్వరనమాట. సో, ఇది మెయిన్ గుర్తుంచుకోవాలన్నమాట బొటిక్ రన్ చేసేవాళ్ళు కానీ, షాప్ పెట్టుకున్న వాళ్ళు కానీ. అండ్ ఇది వచ్చేసి కంప్యూటర్‌లో ఈరోజు వేసినటువంటి డిజైన్ అనమాట. సో, పని అంతా అయిపోయినాక ఈ బ్లౌజ్ అయితే స్టార్ట్ చేశారు. ఎంత బాగా వచ్చింది కదా, చాలా చాలా బాగుంది డిజైన్, నాకు భలే అనిపిస్తుంది. లీవ్స్ అనేవి బాగా నచ్చాయి నాకు మ్యాంగో డిజైన్‌లో. అండ్ ఈ బూటీస్ వచ్చేసి మనకి సెట్టింగ్‌లోనే వచ్చేస్తుంది అనమాట. చాలా బాగా వచ్చింది డిజైన్ మాత్రం, ఎక్సలెంట్‌గా అనిపించింది. మీకు నచ్చిందా లేదన్నది కామెంట్ చేయండి. సింపుల్‌గా ఉండాలి హ్యాండ్స్‌కి అనుకున్న వాళ్ళకి ఇది చాలా బాగుంటుంది. అండ్ కలర్ కాంబినేషన్ కూడా చూడండి, sky blue and silver colour combination తీసుకున్నారు శారీలో ఉండే colour. And back and front ఇలా వస్తుందన్నమాట. సో ఫైనల్లీ ఈరోజు వర్క్ అయితే ఇలా ఉన్నింది. ఇంకా కొంచెం వేరే పనులు ఉండటం వల్ల నేను బయటికి తిరగటం ఎక్కువ ఉంటుంది. నాకు ఎక్కువ బయట పనులు ఎక్కువ ఉంటూ ఉంటాయంట అనమాట. ఎందుకంటే నేను ఒక్కదాన్నే చూసుకోవాలి కాబట్టి ఏ పనైనా సరే నేనే చూసుకోవాలి కాబట్టి కొంచెం బయట వర్క్స్ ఎక్కువ ఉండటం వల్ల తిరుగుతూ ఉంటాను. అండ్ తను వచ్చేసి కొత్త వర్కర్ కదా, సో వర్క్ ఏం చేసుకోవాలి, ఎలాంటి వర్క్ చేసుకోవాలి, మార్నింగ్ ఎలా ఏ టైంకి రావాలన్నది తనకంతా కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇదండి ఈరోజు ఈ వీడియో. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా నా ఛానల్ని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఎవరైనా వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నారా? అలా అయితే ఇక్కడ స్క్రీన్ పైన నంబర్ ఇస్తాను. వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళు తప్పకుండా ఈ నంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఎందుకు వెయిట్ లాస్ అవ్వాలన్నది నేను రేపటి వీడియోలో మీకు వివరణ అయితే ఇస్తాను. Thank you friends, bye bye.